ఆ రావాలి రావాలి రావాలి, బస్ ఫుల్ అవుతుంది, రావాలి రావాలి. అయిందయ్యా.
మేడం పటాన్చెరు ఒక టికెట్.
ఆ టికెట్ అయితే ఇస్తా గానీ బస్ అయితే ఫుల్ అయింది, మన మీద కూర్చోవాలి, కూర్చుంటావా?
ఆ సరే కూర్చుంటా మేడం.
సరే వంద రూపాయలు ఇక్కడ టికెట్ ఇస్తా, టికెట్ తీసుకొని పైన కూర్చోపో.
రెండు నిమిషాల తర్వాత. మేడం నన్ను చంపేతామని చూసిర్రా? నేను పిచ్చోని అనుకుంటున్నావా?
ఎందుకయ్యా ఏమైంది ఇప్పుడు?
బస్సు మీద డ్రైవరే లేడు.
బావా ఊరికొచ్చి మా అన్న వచ్చిండు.
బావా బాగున్నావా?
ఆ బాగున్నా బావా, మనం కూర్చొని చాలా రోజులైంది, మందాపు నడు.
బావా నా చెయ్యి చాలా టైట్ ఉన్నది బావా, నా దగ్గర ఒక్క రూపాయి లేవు బావా.
మా అన్న మధు తప్పమంటే ఎందుకు చుట్ట మాట్లాడుతున్నావు? నీ పర్సులో వెయ్యి రూపాయలున్నాయి, నీ పర్సులో వెయ్యి రూపాయలున్నాయి.
హలో, మీ ఆయన్ని కిడ్నాప్ చేసాం, యాభై లక్షలు కావాలి.
మీకేమైనా బుర్రపోయిందేటే? మా ఆయన కిడ్నాప్ అవ్వడం ఏంటి?
శ్రీనివాస్ మీ ఆయన కాదా? తననే కిడ్నాప్ చేసాం.
అయ్యో ఎంత పని జరిగిందే, మా ఆయన కిడ్నాప్ అవ్వాలా? నేను ఏడి ఎలా చేసేదే?
యాభై లక్షలు ఇస్తే మీ ఆయన్ని వదిలేస్తాము.
మా ఆయన హైట్ చూసారా?
ఆ పొట్టి ఉన్నారు.
మా ఆయన పట్ట చూసారా?
ఆ అరెకరం ఊడిపోయింది.
తనకు పట్టుందా?
ఆ తుడుముకుండలా ఉంది.
మరి ఆ పర్సనాలిటీకి ఎవరైనా యాభై లక్షలు ఇస్తారా?
సరే ఇరవై ఐదు లక్షలు ఇవ్వండి.
ఆ ఇరవై ఐదు లక్షలు ఏదో నాకేవండి, మా ఆయన మీరే ఉంచుకోండి.
ఆ ఇది మా మొదటి కిడ్నాప్ అండి, పది లక్షలైనా ఇవ్వండి.
బోని బేరం అంటున్నారు, మీ బిజినెస్ ని దెబ్బతీయడం నాకు ఇష్టం లేదు. ఫైనల్ గా పదివేలు ఇస్తా, అది కూడా క్యాష్ ఆన్ డెలివరీ.
మేడం ఏం సిమ్ ఇచ్చినావు?
ఏమైంది?
ఒక్క అమ్మాయి కూడా ఫోన్ చేస్తలేదు. పెళ్ళైనాక అల్లుడు పాతగా పడ్డాక అత్తింటికి వచ్చినప్పుడు, అరే మా అత్త వండిన చిక్కుడుకాయ కూర మొత్తం నాకే వేసినట్టున్నది. నా పెళ్ళాము మా అత్త కారంతో తింటున్నారు. ఈ చిక్కుడుకాయ కూర నా పెళ్ళాంకి ఇస్తా. ఇగో బుజ్జి, ఈ చిక్కుడుకాయ కూర నువ్వు తీసుకొని నీ గిన్నె నాకు ఇయ్యు.
నమ్మించి ముంసినారే దొంగ దెబ్బ తీసినారే.
అత్తమ్మ కూతురు మెత్తంగా ఎత్తు వేసేయమంటిరు.
మేడం క్యాబ్ బుక్ చేసిర్రు మీరేనా?
ఆ నేనే బుక్ చేసిన.
ఓటీపీ చెప్పు మేడం.
క్యాన్సిల్ చేయి, నేను రాను. నీ కార్ కలర్ కి నా చీరకు మ్యాచింగ్ లేదు.
రిపోర్ట్స్ అన్ని చూసాను, కిడ్నీలో రాళ్ళున్నాయి.
అవునా, thank you అండి.
అదేంటి కిడ్నీలో రాళ్ళున్నాయి అంటే బాధపడాలే గాని thanks చెప్తావు?
మా నాన్న చెప్పారండి నాలుగు రాళ్ళు వెనక్కి వేసుకోమని.
మీ దుంపలు మీరెక్కడ తయారయ్యారా బాబు?
అప్సరసలు ఎంతమందో నీకు తెలుసా?
ముప్పై ఒక్క మంది.
కాదు, ముప్పై రెండు మంది.
నాకు ముప్పై ఒక్క మందే తెలిసి, ముప్పై రెండు వాళ్ళు ఎవరు?
అది నువ్వే.
అక్క
అక్క బయటికి వెళ్ళింది, ఏం కావాలో చెప్పండి.
చుట్టాలు వచ్చారు, పంచదార అయిపోయింది, గ్లాసుడు పంచదార ఇస్తారా?
సరే తెస్తాను, లోపలికి రండి.
సెల్ఫీ ఎందుకు తీశారండి?
మీకు పంచదార ఇచ్చాను కదా, మళ్ళా మీరు మర్చిపోకుండా ఉండడానికి. మీకు పంచదార ఇచ్చాను కదా, మళ్ళా మీరు మర్చిపోకుండా ఉండడానికి.
తీస్తే తీశారు గాని స్టేటస్ లా మాత్రం పెట్టకండి, స్టేటస్ లా మాత్రం పెట్టకండి.
కోడిగుడ్లు ఉన్నాయా?
ఉన్నాయి మేడం. ఎన్ని కావాలి?
అన్ని ఒకటే కలర్ ఉన్నాయి, వేరే డిజైన్ వేరే కలర్ లేవా?
ఏమైంది వదిన అంత డల్గా ఉన్నా?
రాత్రే మీ అన్నీకి నాకు చాలా పెద్ద గొడవ అయింది. మీ అన్నీ నన్ను చాలా తిట్టారు. నేను మీ అన్నీకి చెప్పేశాను, నేను వంట చేయను, మీ బట్టలు ఉతకనని.
అంత పెద్ద గొడవ అయిందా? అన్నయ్య ఏడి?
ఇప్పుడే వంట వండి క్యారేజ్ కట్టి పంపించాను.
ఎక్కడికి వెళ్తున్నావు వదినా?
మీ అన్ని బట్టలు ఉతకడానికి వెళ్తున్నాను.
అమ్ములు మీ స్కూల్లో అందరికంటే మంచిగా ఎవరు చదువుతారు?
చెప్పు డాడీ. మా టీచరు.
అప్పులోళ్ళకు నేను అప్పెట్ల గడుతూ, సిట్టిలోళ్ళకు నేను సిట్టెట్ల గడుతూ.
వెళ్ళమంటే నా నుంచి దూరంగా వెళ్ళావనుకుని చాలా బాధపడ్డాను, కానీ ఇంత దగ్గరగా వస్తావనుకోలేదు.
ప్రతి ఒక్కరికి ఒకే ఒక లైఫ్ ఉంటుంది మనస, తర్వాత ఇంకో లైఫ్ ఉంటుందంటే నేను నమ్మను. ఉన్న ఒక్క దాంట్లో కూడా హ్యాపీగా లేకపోతే కరెక్ట్ కాదు. I want see you happy. నువ్వు హ్యాపీగా నవ్వుతూ ఉంటే చాలా బాగుంటుంది.
మా అన్నయ్యని మార్చినంత తేలిక కాదు ఇంటిని మార్చడం.
మనుషులే కదా మనుషు.
డాక్టర్ గారు, నా జీవితంలో ఇదే మొదటి ఆపరేషన్ అండి. నాకు చాలా భయంగా ఉందండి.
You don't worry, మేహూనా.
Madam, ఈయన మీరు గుర్తుపట్టారా?
లేదే, ఎవరు?
మన వీడియోస్కి రోజు బ్యాడ్ కమెంట్స్ పెట్టేది ఈయనే.
నా యాళ్ళి కత్తిరందుకో.
చెప్పండి మేడం.
ఆ చీర కావాలి, ఆ చీర చూపియండి.
మేడం ఈ చీర మంచిగా ఉంటుంది చూడండి.
ఎంత ఈ చీర?
ఐదు వందలు మేడం.
ఇక వాటు ఐదు వందలు.
మేడం, నేను ఈ షాప్లో పదేళ్ళ నుంచి పనిచేస్తున్నా, ఎవ్వరు కూడా నీ అంత జల్దీ తీసుకుపోలేరు. ఆ కలర్ చూపి, ఈ కలర్ చూపి, ఆ మోడల్ చూపి, ఈ మోడల్ చూపి అని గంటలు గంటలు చంపుతారు. నువ్వు మాత్రం రెండు నిమిషాల్లో తీసుకున్నావు మేడం.
ఈ చీర నాకు కాదు, మా అత్తకు.
ఒరే నాగి, అలా ఆయన ఎప్పుడు దాన్ని కొంగు పట్టుకునే తిరుగుతాడురా, పెద్ద అడంగోళ్ళ తయారయ్యాడురా.
మరి మీ ఆయన ఎలాంటి వాడక్క?
మా ఆయన బంగారం రా, నా కొంగు వదలమన్నా వదలడు.
మీకు జోహార్లు.
చీరలు పది చీరలు కొంటే పది చీరలు ఫ్రీ.
బావా చీరలు కొనుక్కోవాలా బావా?
సార్ పర్మిషన్ ఎందుకు అడుగుతున్నారు మేడం?
తొక్కల పర్మిషన్ నాకెందుకు, అన్ని చీరలు ఉతుకనికి శాతం అవుతుందా లేదా అని అడుగుతున్నా.